Hi everyone, nonu second బర్త్డేకి మేము పాండిచ్చేరి వెళ్తున్నాం. మాకు ఈ జర్నీ చాలా స్పెషల్. ఎందుకు అంటే ఇదే మా ఫస్ట్ స్లీపర్ బస్ జర్నీ. ఎప్పుడు డిపి సీటర్ మాకు స్లీపర్ బుక్ చేస్తాడు. కానీ ఈ జర్నీ 14 అవర్స్ ఉంటుంది కాబట్టి మేము స్లీపర్ బుక్ చేసుకున్నాము. ఈ రోజు డిపి వర్క్ ఫ్రమ్ బస్ అనమాట. జర్నీలోకి నేను పులిహోర పరవన్నం చేశాను. ఈ బస్ జర్నీలో మేము చాలా మెమరీస్ని అయితే క్రియేట్ చేసుకున్నాము. ఈ ట్రిప్లో లైఫ్ లాంగ్ మెమరీస్ని క్రియేట్ చేసేలా అయితే ప్లాన్ చేసుకున్నాము.
గూగులంతా వెతికి సరదాల జాడ పడదాం, అల్లరల్లరి చేసి యూట్యూబ్ లోన పెడదాం.
రెండు మనసుల ఫీలింగ్స్ ప్రింట్ తీసుకుందాం, దాచుకోకుండా ఓపెన్ అయిపోదాం.
మన ఇద్దరి మధ్యనున్న పంతాల అడ్డుగోడల్ని పగలగొడదాం.
Just move along, my crazy boy. Just move along, ooh, ooh, baby. Just move along, you are so fun. Just move along, shake a dum.